కంద కార్తీక మాసంలో కంపల్సరిగా తినే కూరగాయల్లో ఇదే ఒకటి బచ్చలి. ఇదేంటి వీళ్ళు ఎంతెంత తినేస్తారో రోజుకు అనుకుంటున్నారేమో, కాదండి. తోట భోజనాలు ఒక 40 మంది అనుకోండి. 40 మందికి 2 కేజీల కంద. ఇంకా బచ్చల సంగతి ఏం చెప్తానులేండి, మార్కెట్లో డిమాండ్ అలా ఇలా లేదు. రైతులకు కూడా పాపం ఈ వానలు అవి సరిగా పడక వాళ్ళ కష్టాలు వాళ్ళవి. మనకు అవసరం, మనం పండించలేం కదండి. కంద కోయడం మాత్రం పెద్ద ప్రహసనం అండి బాబు. ఎందుకంటే దాని నిండా చాలా మట్టి అవన్నీ ఉంటాయి. ఇది కాస్త దురద కూడా ఉన్నట్టుంది ఈసారి కంద. మొన్నసారి వండితే అంత లేదు, కానీ ఇప్పుడు ఈ రెండు కలిపి ఉడకబెట్టి పులిహోర పోపులా పెట్టి దానికో పెద్ద ప్రహసనం. కోసి దానికంటే వండడానికి ఇంకా పెద్ద ప్రహసనం. 9 గంటలకల్లా ఆటో వచ్చేస్తాడు తోటలోకి వెళ్ళడానికి. గబగబా వండేసి వెళ్ళిపోవాలి. లలితమ్మ క్యారేజీ ఎప్పటికవుతాయో, తొందరగా అయిపోవాలి. బాగుందా కంద? కార్తీక మాసంలో తినాలండి, మీరు తినండి. కొన్ని కొన్ని కూరలు కొన్ని రోజుల్లో వండుకుంటేనే వాటి రుచి. బచ్చలు కూడా మొక్క బచ్చలి, కాశీ బచ్చలు అంటారు. దీని పూలు ఎంత అందంగా ఉంటాయో వైలెట్ కలర్లో. చాలా పూలు పడేసాను. చాలా ఎక్కువ ఆకు. నిన్న సాయంకాలమే మార్కెట్ నుంచి తెప్పించుకుని వలుచుకోవడం వల్ల అలా కనిపిస్తుంది, కానీ చాలా ఫ్రెష్గా బాగుంది. రెండు బాగా సెట్ అయ్యాయి.